Preview.
ప్రభుత్వ విధానాలతో ఏకీభవించలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ఆ పార్టీ రాష్ట్ర మాజీ జాయింట్ సెక్రటరీ కమ్మ శివరామకృష్ణ తెలిపారు. శ్రీరామ్ నగర్లోని ఆయన స్వగృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శివరామకృష్ణ మాట్లాడుతూ వైసీపీలో ఉంటే ప్రజల సమస్యలపై ప్రశ్నించలేని పరిస్థితులు ఉన్నాయన్నారు. పార్టీలో నాయకులు గాని కార్యకర్తలు గాని ఎటువంటి గుర్తింపు లేదన్నారు. అమరావతి కోసం 35,000 ఎకరాల పచ్చని పంట పొలాలను రైతులు ఇస్తే రాజధాని నిర్మాణం వైసీపీ ప్రభుత్వం చేపట్టలేదన్నారు. పోలవరం ప్రాజెక్టును పూర్తిగా విస్మరించిందని, ఇసుక విషయంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు భవన నిర్మాణ కార్మికుల పట్ల శాపాలుగా మారాయన్నారు. ప్రత్యేక హోదా కోసం ఊసే ఎత్తడం లేదన్నారు. వైసీపీ పార్టీలో ఇమడలేక రాజీనామా చేస్తున్నట్లు చెప్పారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో స్టేట్ జాయింట్ సెక్రటరీగా ఉంటూ ప్రభుత్వ విధానాలతో ఏకీభవించలేక పార్టీకి రాజీనామా చేస్తున్నా. మనకి రాజధాని అని చెప్పుకోవటానికి రాజధాని లేదు. 35,000 ఎకరాలు ఇచ్చిన రైతుల కళ్ళలో నీరు చూడలేకపోయా. ఒక రైతుగా నేను చాలా ఆవేదన చెందాను. అలాగే రాజశేఖర రెడ్డి గారు పోలవరం ప్రాజెక్టు గురించి కాలువలు తవ్వించారు. చంద్రబాబు నాయుడు గారు పట్టిసీమ ఏర్పాటు చేసి దాంట్లో నీళ్లు తీసుకొచ్చారు. రైతులు ఎంతో ఆనందపడ్డారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా పోలవరం ప్రాజెక్ట్ నిర్మించి రైతులకి కొన్ని వేల లక్షల ఎకరాలకి నీరు అందిస్తారని నేను ఆశించా, కానీ అది జరగల. అలాగే ప్రత్యేక హోదా గురించి ఎవరు కూడా ఇవాళ పార్లమెంట్లో మాట్లాడలేని పరిస్థితి కనపడుతుంది. మరి ప్రత్యేక హోదా లేనిదే మన రాష్ట్రం అభివృద్ధి చెందటం అనేది సాధ్యపడే పని కాదు. రోజు రోజుకి కూడా పార్టీ పరిస్థితి, రాష్ట్ర పరిస్థితి ఆర్థికంగా దిగజారిపోతుంది. మరి ఒక పక్క పథకాలు, సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, బాగుంది. కానీ దానికి తగ్గట్టుగా మనం బయట నుంచి డబ్బులు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది, ఆర్థిక వనరులు సమకూర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇవేమీ లేకుండా మనం ఇలా పోతే మరి రాష్ట్రం రోజు రోజుకి కూడా అధోగతి పాలయ్యే పరిస్థితి కనపడుతుంది. వీటన్నిటినీ కూడా నేను జీర్ణించుకోలేక ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను రాజీనామా చేస్తున్నా. మరి నేను 2009 నుంచి కూడా ఆర్టీ యాక్ట్లో పనిచేస్తూ ఒక టీం తయారు చేసుకుని స్టేట్లో కానీ సెంట్రల్లో కానీ పెద్ద ఎత్తున అవినీతి నిర్మూలన జరగాలని చెప్పేసి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఒక 700 అవేర్నెస్ క్యాంప్స్ పెట్టడం జరిగింది. సమాచార హక్కు చట్టం ఒకటి ఉంది, దీన్ని ప్రజలు ఉపయోగించుకోవాలని చెప్పడం కూడా 700 అవేర్నెస్ క్యాంప్స్తో మా టీంతో నేను చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు దానివల్ల నన్ను కొటారు రామచంద్రరావు గారు కానివ్వండి, ఆళ్ళ నాని గారు కానివ్వండి, కోటగిరి శ్రీధర్ గారు కానివ్వండి, ఆ రోజున 2017లో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళి శివరామకృష్ణ గారు మనకు కావాలి, మన పార్టీ బలోపేతానికి ఆయన ఉంటే బాగుంటుందని చెప్పేసి చెప్పటం, ఆయన కూడా వెంటనే స్పందించి స్టేట్లో జాయింట్ సెక్రటరీగా ఇవ్వటం జరిగింది. నా వంతు నేను కృషి చేశాను, పార్టీకి అధికారంలోకి రావటానికి నా వంతు నేను కృషి చేశానని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. రాను రాను పార్టీలో గుర్తింపు కూడా కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ గుర్తింపు కూడా కరువైంది. దాంతో నేను చాలా మనస్తాపం చెందాల్సి వచ్చింది. ఈరోజు నేను నిర్ణయం తీసుకోవటానికి కారణం ఈ పై ప్రభుత్వ విధానాలు మరియు మాకు గుర్తింపు లేకపోవటం అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అంటే గత 3.5 సంవత్సరాల నుంచి కూడా ఎమ్మెల్యే గారికి ఎప్పటికప్పుడు కార్యకర్తలకి గుర్తింపు ఉండాలండి మరి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇసుక విషయాలు కూడా నేను అప్పుడప్పుడు సంప్రదిస్తూ ఉన్నాను, కానీ అది ఎవరు కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పలేని పరిస్థితి అయ్యి ఉండొచ్చు. సుబ్బారెడ్డి గారి స్థాయిలోనే చెప్పలేకపోతున్నారు అంటే మరి ఇంకా కింద స్థాయిలో వాళ్ళు చెప్పాలంటే చెప్పలేకపోవచ్చు. దాంతో నేను మరి మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి, మళ్ళీ పార్టీకే నేను సపోర్ట్ చేస్తే మళ్ళీ వీటన్నిటిని నేను బహిర్గతం చేసుకోలేను. నేను ఇవన్నీ ఏది రాజధాని విషయం కానీ, పోలవరం విషయం కానీ, ఇసుక విధానం కానీ బయట విమర్శించలేని పరిస్థితి. మరి పార్టీలో ఉండి విమర్శించాలంటే కష్టమైన పరిస్థితి. కాబట్టి నేను ఈ టైంలో నేను బయటకు రావడం జరిగింది.
Preview.